అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, 5 రోజులు దీపావళి పండుగ చేసుకుంటాం కదండి. ఆ 5 రోజులు పండుగ కోసము అవసరమైనటువంటి పూజా సామాగ్రి మరియు నెల రోజుల పాటు కార్తీక మాసం పూజలు మరియు వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటాం కదండి. వాటి అన్నిటి కోసం అవసరమైనటువంటి పూజా సామాన్ను ముందుగా ఇలా తీసుకువచ్చి సర్ది పెట్టుకుంటే ప్రశాంతంగా మనము ఈ నెల రోజులు పూజలు అనేవి చక్కగా చేసుకోవచ్చు. దీపావళి 5 రోజుల పండగ. మొదటి రోజు ధనత్రయోదశి, రెండవ రోజు నరక చతుర్దశి, మూడవ రోజు దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ, నాలుగవ రోజు బలిపాడ్యమి, ఐదవ రోజు భగినీ హస్త భోజనం. తరువాత రోజు నుంచి మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. కార్తీక సోమవారాలు, కార్తీక మంగళవారాలు, కోటి సోమవారాలు, కార్తీక పౌర్ణమి ఇలా చాలా ఈ మాసంలో వస్తూ ఉన్నాయండి. మనకి పండుగ అంటేనే ముందు శుభసూచకం పసుపుతోనే మొదలవుతుంది. పసుపు, కుంకుమ మన ఇంట్లో ఆల్రెడీ ఉన్నా కానీ ముందు మనము దేవునికి సంబంధించిన అంటే పూజకు ఉపయోగించే వస్తువులు కొనేటప్పుడు ముందుగా పసుపు, కుంకుమ అనేది తీసుకోవాలి. తరువాత ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైన విభూది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది విభూది పేస్ట్ లాగా ఉంటుందండి అది, మరియు గంధం కూడా పేస్టు లాగా ఉంటుంది. అంటే డైరెక్ట్గా మనము వాటర్లో కలపకుండా అలాగనే ఉపయోగించవచ్చు. చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చండి ఇవి రెండు ఉంటే. ఒక చిన్న పన్నీరు బాటిలు, గంధము పొడి కూడా తీసుకువచ్చి పెట్టుకుంటే కాస్త పన్నీరు కలుపుకొని మనము దేవుని పటాలకి వాటికి చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇక అగరవత్తుల విషయానికి వస్తే మామూలు అగరవత్తులు కడ్డీలు అంటారు కదండి, అవి ధూప్ స్టిక్స్, కప్పు సాంబ్రాణి ఉంటుంది కదా అది చక్కగా ఇవి తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటే మనము పూజ అనంతరం ధూపము వేసుకోవచ్చు. ఒక పెద్ద అగ్గిపెట్టె కూడా అవసరమవుతుందండి. ఇక హారతికి వస్తే చిన్న చిన్న కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, అది డబ్బా రూపంలో వస్తుంది. ఇలా మనము ఒక డబ్బా తీసుకువచ్చుకుంటే నెల రోజులు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మరియు పచ్చ కర్పూరం అండి, తాంబూలంలో పెట్టడానికి ఒక్కలు అవసరమవుతాయి కదండి, ఒక్కలు కూడా కొన్ని తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక 100 గ్రాములు ఒక్కలు తీసుకున్నాను.
మనము ఈ నెల రోజుల పాటు కార్తీక మాసంలో గుడికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. వాటి కోసము విడివిడిగా ఇలా కర్పూరం, గడ్డ కర్పూరం లాగా ఉంటుంది కదండి, అవి కూడా చక్కగా తీసుకువచ్చి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఒక వస్త్రమాల. అత్యంత ముఖ్యమైనది వచ్చి కార్తీక మాసంలో స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. దానికోసం నేనైతే ఇక్కడ స్వచ్ఛమైన ఆవు నేతిని 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి. మధ్యలో మరొకసారి తీసుకువస్తాను. మరియు నువ్వుల నూనె. నువ్వుల నూనె అనేది మనము గడప దగ్గర దీపారాధన చేస్తాం కదండి, అక్కడ తులసి కోట వద్ద నువ్వుల నూనె ఉపయోగించుకోవచ్చు. పూజ గదిలో మాత్రం తప్పకుండా ఆవు నేతిని ఉపయోగిస్తే చాలా మంచిది. ఇక ఒత్తుల విషయానికి వస్తే ఇలా పొడవుగా ఉండే ఒత్తులు దీపపు ప్రమిదల్లో వేసుకోవచ్చు. ఆవు నేతితో దీపాలను తయారు చేస్తారు కదండి. నేను రేపెల్లుండిలో అవి ఎలా తయారు చేసుకోవచ్చో ఇంట్లోనే మనము మనకై మనము తయారు చేసుకోవచ్చండి. బయట కల్తీ జరుగుతుంది. అందువలన చక్కగా సింపుల్గా తక్కువ టైంలో ఈ నేతి దీపాలను తయారు చేసుకోవచ్చు. ఇలా 365 ఒత్తులు కూడా తీసుకువచ్చానండి. కార్తీక పౌర్ణమి అప్పుడు, కార్తీక సోమవారాలు ఇంట్లో కానీ తులసి కోట వద్ద కానీ గుడిలో కానీ వెలిగిస్తూ ఉంటాం కదండి. అందుకోసము 365 ఒత్తుల ప్యాకెట్స్ ఇలా తీసుకువచ్చాను. కొన్ని పువ్వొత్తులు కూడా తీసుకువచ్చానండి. పువ్వొత్తులు వచ్చి మనకి ఉసిరికాయ దీపాలు వెలిగిస్తాం కదండి కార్తీక మాసంలో, దానికి చక్కగా నిలబడి వెలుగుతుంది. అందువలన అఖండ దీపంలో వేసుకునేదానికి ఒత్తులు, ముఖ్యంగా మట్టి ప్రమిదలు అవసరమవుతాయండి కార్తీక మాసంలో. దానికోసము ముందుగానే మనము మార్కెట్ నుంచి మట్టి ప్రమిదలను తీసుకువచ్చి ఒక రోజంతా వాటర్లో ఉంచి తరువాత మనము క్లీన్ చేసి అవి ఉపయోగించుకుంటే ఆ ప్రమిదలు అనేవి నూనె పీల్చకుండా చక్కగా వెలుగుతాయండి. ఇది ఒక్కటి మర్చిపోకుండా దీపావళి 2-3 రోజులు ఉంది అనంగా ముందుగానే ఈ పని చేసి పెట్టుకోవాలి. కొన్ని చిన్న ప్రమిదలు, కొన్ని ఇంకాస్త చిన్న ప్రమిదలు తీసుకున్నాను. ఇందులో పువ్వొత్తి వేసి ఆవు నేతిని వేసి చక్కగా మనము గుడిలో కానీ తులసి కోట వద్ద కానీ వెలిగించవచ్చు. కర్పూరం కూడా కింద పెట్టి వెలిగీయకుండా ఇలా చిన్న మట్టి ప్రమిద ఒకటి తీసుకువెళ్ళి గుడిలో కర్పూరం పెట్టి వెలిగించవచ్చండి.
నేనైతే కాస్త కాస్త అన్ని పూజా సామాన్లు ఉన్నాయండి. అయినా కానీ ఈ దీపావళి కార్తీక మాసం కోసం ఇలా ముందుగానే పూజా సామాన్ను తీసుకువచ్చాను. కొన్ని ఇస్తరాకులు కూడా తీసుకువస్తే మనము 365 ఒత్తులు వేసి వెలిగిస్తూ ఉంటాం కదండి, అప్పుడు చక్కగా ఈ విస్తరాకులు అనేవి ఉపయోగపడతాయి. ఈ వస్తువులన్నిటినీ నేను ఈ నెల రోజులు ఎలా స్టోర్ చేసి పెట్టుకుంటానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ప్రస్తుతానికి నేను దీపావళి కోసము, కార్తీక మాసం కోసము తీసుకువచ్చినటువంటి పూజా సామాను. ఇంకా కొన్ని కొన్ని చిట్కాలతో మనము రోజు దీపారాధన అనేది తక్కువ టైంలోనే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చండి. అది ఎలాగో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాకేంటి లాభం అనుకుంటున్నారా? ఎన్నో లాభాలు ఉన్నాయండి. మీకు ఏ పండుగ ముందు రోజు అంటే 2 రోజులు ముందుగానే ఆ పండుగకు సంబంధించినటువంటి పూజా సామాను మరియు పూజా విధానం రెండు మన Amma Deevena ఛానల్లో ముందుగానే వస్తుంది. చక్కగా ఆ వీడియో చూసి చేసుకోవచ్చు. ఏ వారానికి ఆ వారం హడావిడిగా పూజా సామాను తీసుకురాకుండా ఇలా ఒకేసారి తీసుకువచ్చి స్టోర్ చేసుకుంటే ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవచ్చు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను.